వివాహ బంధం part thirty one. Arjun ప్రశ్నకు అశోక్ గారు అదే చిరునవ్వుతో, నువ్వు తండ్రివి కాబోతున్నావు నానా అని సంతోషం అంత గొంతులోనే పలికిస్తూ అశోక్ గారు చెప్పిన మాటకు అర్జున్ షాక్తో చేతిలో ఉన్న మొబైల్ వదిలేశాడు. అశోక్ గారు ఇచ్చిన షాక్ నుండి చాలాసేపటికి తేరుకున్న అర్జున్కి తను చిన్నప్పటి నుండి ఒంటరిగా ఉండిపోవడానికి, తాతయ్య తప్ప మరో ప్రపంచం తెలియకుండా బ్రతకడానికి, ఆడవాళ్ళంటే చెప్పలేనంత ద్వేషం పెంచుకోవడానికి కారణమైన పరిస్థితులు ఫ్లాష్లా తన కళ్ళ ముందు మెదిలేసరికి అదే పరిస్థితి మళ్ళీ తన జీవితంలో రిపీట్ అయింది అన్న బాధ పట్టరానంత కోపంలా మార్చేసరికి ఎర్రటి అగ్నిగోళాల్లా నిప్పులు కక్కుతున్నట్టు ఉన్న కళ్ళతో మెడ దగ్గర పొంగిన నరాలలో పిడికిలి బలంగా బిగించి వెంటనే ఇంటికి బయలుదేరాడు అర్జున్ ఇంట్లో. కాసేపటికి స్పృహలోకి వచ్చిన స్నేహకి మీరా ద్వారా విషయం తెలిసి చాలా సంతోషపడింది. ఆనందంలో కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే అర్జున్తో ఆ గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి అన్న ఆతృతలో గోకుల్తో, అన్నయ్య అర్జున్ గారు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా అప్పుడే అర్జున్తో మాట్లాడుతూ అర్జున్ ఫోన్ వదిలేయడం వల్ల మనవడు సంతోషంలో ఆఫీస్ నుండి బయలుదేరాడు అనుకున్న అశోక్ గారు అదే విషయం స్నేహకు చెప్పి ప్రేమగా ఆమె తల నిమిరి, నేను అర్జున్ జీవితం ఎలా అయితే అన్ని సంతోషాలతో నిండిపోవాలని కోరుకున్నానో ఇప్పుడు అవన్నీ నీ వల్లే నిజమవుతున్నాయి స్నేహ. ఈ విషయంలో నీకేమిచ్చినా రుణం తీర్చుకోలేను తల్లి అంటూ ఆనంద బాష్పాలు పెట్టుకున్నారు. ఆయన మాటలకి స్నేహ చిన్న చిరునవ్వుతో ఆయన చేతులు పట్టుకుని, అంత మాట అనకండి తాతయ్య, అసలు ఆ విషయానికి వస్తే మా బావ వల్ల బలవలసిన జీవితాన్ని అర్జున్ గారి జీవితంతో ముడిపడేలా చేసి ఈరోజు నా ప్రతి సంతోషానికి కారణమైంది మీరు. అన్నిటికైనా అద్భుతమైన బహుమానం నా అర్జున్ గారు తాతయ్య. ఆయన లేకపోతే ఈ ప్రాణమే లేదు. ఆయన నా సర్వస్వం. మీరిచ్చిన ఈ సంతోషాలకు నేనే మీకేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను తాతయ్య అనేసరికి ఆమె మాటలకి కన్నీళ్లతో ఆమెనే చూస్తూ ఉండిపోయారు ముగ్గురు. ఇంతలో రాజయ్య స్వీట్ తీసుకొని రావడంతో ముగ్గురు స్నేహ నోరు తీపిచేయడానికి చాలా ట్రై ట్రై చేశారు. కానీ స్నేహ అర్జున్ గారు వచ్చాక ఆయనతో కలిసి తింటాను అని మొండి పట్టు పట్టడంతో ఆమెను ఇబ్బంది పెట్టలేక మిగిలిన ముగ్గురు తిని కాసేపు అక్కడే స్నేహ దగ్గరే కూర్చున్నారు. ఇంతలో గోకుల్ మొబైల్కి మీరాకి చెకప్ టైం గుర్తు చేస్తూ హాస్పిటల్ నుండి మెసేజ్ రావడంతో ఈ హడావిడిలో పడి అసలు ఆ విషయమే మర్చిపోయిన గోకుల్ స్నేహితుడి జీవితంలో వెల్లివిరిసిన ఆనందాలకు మురిసిపోతూ హాస్పిటల్కు వెళ్లాల్సిన విషయం చెప్పి మీరాని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు గోకుల్. ఇక వాళ్ళు అలా వెళ్ళగానే ఈ హ్యాపీ మూమెంట్ని అర్జున్ స్నేహలు ఒంటరిగా షేర్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన ఆలోచనలో అశోక్ గారు ముందుగా రాజయ్య చేత స్నేహకు జ్యూస్ ఇప్పించి దగ్గరలో ఉన్న ఫ్రెండ్ ఇంటికి రాజయ్యని తీసుకుని స్నేహను జాగ్రత్తగా ఉండమని చెప్పి బయలుదేరారు. వాళ్ళు అలా వెళ్ళగానే స్నేహ హాల్లో కూర్చొని అర్జున్ గురించి ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో కార్ ఇంటి పో పోర్టికోలోకి రెప్పపాటు కాలంలో దూసుకురావడం, అంతకంటే వేగంగా ఆ కారు నుండి అర్జున్ ప్రళయ తాండవం చేస్తున్న రుద్రుడి రూపంలో దిగి లోపలికి రావడం క్షణాల్లో జరిగిపోయాయి. అర్జున్ రావడం గమనించిన స్నేహ తన పొత్తి కడుపు నిమురుకుంటూ ఇంకా రూపం కూడా ఏర్పడని తన బిడ్డతో మాటలు కబుర్లు చెప్పుతూ కనిపించేసరికి అర్జున్ కోపం వంద రెట్లు పెరిగిపోయింది. అంతే, ఆ కోపంలో వేగంగా వెళ్ళి స్నేహ పీక పట్టుకుని ఆమెను విసురుగా పైకి లేపి పక్కనే ఉన్న గోడకు అదిమి పెట్టి నిప్పులు కక్కుతున్న కళ్ళతో స్నేహ కళ్ళలోకి కాల్చేసేలా చూస్తూ నన్నెందుకు మోసం చేశావు అని గర్జించాడు. అసలు అర్జున్ రావడమే గమనించని స్నేహ సడన్గా అర్జున్ అలా రియాక్ట్ అయ్యేసరికి ఊపిరి ఆగిపోయినంత పనయింది. పైగా అతను వేసిన ప్రశ్న, ఆ కళ్ళల్లో కనిపిస్తున్న బాధ, అతని మొహంలో తెలుస్తున్న కోపం చూసేసరికి స్నేహ కళ్ళకి అర్జున్ తమ పెళ్ళైన కొత్తలో తను చేసిన అర్జున్లా కనిపిస్తుంటే ఆమె వెన్నులో వణుకు మొదలైంది. కానీ అర్జున్ అడిగిన ప్రశ్న ఆమె మనసుని దొల్చేస్తుంటే, అప్పటికే తన కంఠం మీద క్షణక్షణానికి అర్జున్ పట్టు బిగిస్తుంటే దానివల్ల ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ కన్నీళ్లతో అర్జున్ చేతులు పట్టుకుని చాలా కష్టంగా ఏ ఏమైంది అర్జున్ గారు అని మాత్రమే అడగగలిగింది నీళ్ళ నిండిన కళ్ళతో. మామూలుగా అయితే ఆమె కళ్ళల్లో చేరిన నీళ్లు అర్జున్ గుండెల్లో ముళ్ళులా గుచ్చుకునేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అర్జున్ మనసు మొద్దుబారిపోయింది. అందుకే కంట్రోల్ లేని అతని మెదడు మాత్రమే రియాక్ట్ అవుతుంది. ఆ మెదడుకు ఆమె కన్నీళ్లు పట్టట్లేదు. కేవలం స్నేహ తనని ఎందుకు మోసం చేసింది అన్న ప్రశ్న మాత్రమే అతన్ని వేధిస్తుంది. అందుకే ఆమెనే ప్రాణంగా బ్రతుకుతున్న అర్జున్ కోపంలో కంట్రోల్ కోల్పోయి అసలేం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కొంచెం కూడా చేయకుండా ఆమెతో చా అలా రాక్షసంగా ప్రవర్తిస్తున్నాడు. అర్జున్ సైడ్ నుండి ఆలోచిస్తే అతను చేస్తుంది ఏమాత్రం తప్పు కాదు. ఎందుకంటే అసలు తను ఇప్పటి వరకు స్నేహతో ఫిజికల్గా కలవకుండా స్నేహ కడుపులో ఉన్న బిడ్డ ఎక్కడి నుండి వచ్చినట్టు? అతని ఆవేశానికి స్నేహ పరిస్థితి, ఆమె నిస్సహాయత, ఆమె మౌనం ఇంకాస్త ఆజ్యం పోస్తుంటే అర్జున్లో ఇప్పటి వరకు గాఢ నిద్రలో ఉన్న రాక్షసుడు నిద్రలేచి ఆమె కంఠం మీద తన బలమంతా ఉపయోగించి పట్టు బిగిస్తూ, నీలాంటి ఆడది బ్రతకూడదు, అసలు నీలాంటి వాళ్ళకి బ్రతికే హక్కు లేదు అంటూ ఆమె నుండి ఆమె ఊపిరి దూరం చేయబోయాడు అర్జున్. కానీ అంతలోనే చావుకి ఇంచు దూరంలో ఉన్న స్నేహ కన్నీళ్లు ఆమె చెంపల మీదుగా జారి అర్జున్ చేతిని తాకడంతో కాస్త స్పృహలోకి వచ్చిన అర్జున్ వెంటనే స్నేహను ఫ్లోర్ మీదకు విసిరికొట్టి ఆమెను ద్వేషంగా చూస్తూ, ఛీ, నీలాంటి దాన్న నేను ప్రేమించి మోసపోయింది. అసలు ప్రేమ అనేది లేదు అన్న నా నమ్మకం ఈరోజు మళ్ళీ నిజమైంది. నువ్వే ఆ నిజాన్ని నిరూపించావు. మళ్ళీ నన్ను నా చీకటి ప్రపంచంలోకి సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళావు. ఆడది మగాడి నమ్మకానికి అర్హురాలు కాదు అని మా నాన్న విషయంలో మా అమ్మ ప్రూఫ్ చేస్తే, అదే విషయాన్ని ఇన్నేళ్ల తర్వాత ఫులిష్గా నీ మీద ప్రేమ పెంచుకున్న నాకు నువ్వు ప్రూవ్ చేశావు. నా స్నేహ అందరిలాంటి ఆడపిల్ల కాదు అనుకున్న పిచ్చివాడిని నేను. నా పిచ్చిని ఇంత తొందరగా దూరం చేసి నన్ను ఇంత వెలుగులోకి తీసుకొస్తావనుకోలేదు. నేను నీ మీద పెంచుకున్న నా పిచ్చి ప్రేమకు చాలా మంచి బహుమతి ఇచ్చావు స్నేహ, వెల్డన్ అంటూ ఇల్లంతా రీసౌండ్ వచ్చేలా చప్పట్లు కొడుతున్నాడు అర్జున్. అర్జున్ అలా తనని విసురుగా నేల మీదకు విసిరేసరికి అప్పటికే ఊపిరి వేగంలో తేడా వచ్చిన స్నేహ తనని తాను తమాయించుకోలేకపోయింది. దగ్గరలో ఉన్న టీపాయిని గుద్దుకోవడం వల్ల దాని మీదున్న యాంటిక్ పీస్ స్నేహ నుదుటికి బలమైన గాయం చేయడంతో ఆ నొప్పికి తట్టుకోలేక స్పృహ కోల్పోతున్న టైంలో అర్జున్ మాటలు కొంచెం కొంచెం ఆమె మనసుని విరిచేస్తుంటే బలంగా తల విదిలించుకొని కన్నీళ్లతో అర్జున్ని మౌనంగా చూస్తూ ఉంది స్నేహ.
తను అన్ని మాటలు అంటున్నా స్నేహ మౌనంగా ఉండడం అర్జున్ కోపాన్ని అంతకంతకు రెట్టింపు చేస్తుంటే కోపంలో పూర్తిగా తన మీద తాను కంట్రోల్ కోల్పోయిన అర్జున్ ఆవేశంగా స్నేహ దవడలు నొక్కుతూ మాట్లాడుతూ, ఇప్పటికైనా నోరు విప్పు, నీ కడుపులో పెరుగుతున్న ఈ పాపానికి కారణం ఎవరో చెప్పు అని అర్జున్ అరిచాడు చాలా గట్టిగా. కానీ ఈసారి అర్జున్ వేసిన ప్రశ్న స్నేహ మనసుని పూర్తిగా ముక్కలు చేయడమే కాదు, ఆమె బాధకు కన్నీళ్లను కూడా దూరం చేయడంతో నిస్సవత్తుగా అర్జున్ కళ్ళలోకి చూస్తూ నిండిపోయింది స్నేహ. అతను ఆఖరిగా అన్న మాటలు, అతను వేసిన ప్రశ్న స్నేహ మనసుని పూర్తిగా విరిచేయడమే కాదు, ఇంకా నువ్వెందుకు బ్రతికున్నట్టు అని పదే పదే ఆమె మనస్సాక్షి ఆమెను ప్రశ్నిస్తుంటే ఆ బాధతో కన్నీళ్లు కూడా దూరం అవ్వడం వల్ల పిచ్చి పడుతున్నట్టు ఉంది ఆమెకు. ఆ బాధలో నుదుటికి తగిలిన గాయం కానీ, అర్జున్ ఇప్పుడు ఆమె బుగ్గల్లో పుట్టిస్తున్న నొప్పికి కానీ ఏమాత్రం ఆమె మీద ప్రభావం చూపించలేకపోయాయి. వీలైతే ఈ క్షణమే ప్రాణం వదిలేయాలని ఉంది స్నేహకు. ఇక స్నేహ నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి పూర్తిగా కంట్రోల్ తప్పిన అర్జున్ స్నేహ మెడ పట్టుకొని ఆమెను పైకి లేపి విసురుగా బయటకు లాక్కొచ్చి ఇంటి గేట్ బయటకు ఆమెను నెట్టేసి, ఇక నా గొంతులో ప్రాణం ఉండగా మళ్ళీ నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టాలి అని ప్రయత్నిస్తే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది. ఆత్మాభిమానం, సిగ్గు లాంటివి ఏమైనా ఇంకా మిగిలి ఉంటే మళ్ళీ జీవితంలో నాకు కనిపించకు అని గేట్ వేసేసి ఇంట్లోకి వెళ్ళి మెయిన్ డోర్ కూడా వేసేసి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ రూమ్లో రూమ్లోకి వెళ్ళిన అర్జున్ అప్పటి వరకు కోపం మాటున దాచిన గుండె బద్దలవుతున్న బాధను కన్నీళ్ల రూపంలో బయటకు పంపుతూ ఆ రూమ్ అణు అణువు నిండిన స్నేహ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బెడ్ వెనుక వాల్కి ఉన్న తామిద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరు బందీ అయ్యి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్న అందమైన అందమైన పోర్ట్రేట్ని చూస్తూ ఉన్న చోటే నేల మీద కుప్పకూలి పడిపోయాడు అర్జున్. మోకాల మీద సత్తువ లేకుండా కూలబడ్డ అర్జున్ తన అరచేతుల్లో మొహాన్ని దాచుకుని కన్నీళ్లతో తన చేతుల్ని తడిపేస్తూ, ఎందుకు స్నేహ, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? నా విషయంలోనే నేను ప్రేమించేవారు ఎందుకు నన్ను ఇలా అర్ధాంతరంగా వదిలేసి పోతున్నారు? నాలో ఏదైనా లోపం ఉందా? లేక నా ప్రేమలో ఏదైనా లోపం ఉందా? అసలు నా ప్రేమ చూపించడంలోనే నేను ఫెయిల్ అయ్యానా? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇప్పటి వరకు స్నేహతో తనకున్న ప్రతి చిన్న స్వీట్ మెమొరీస్ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు మెదులుతుంటే, నువ్వు లేకపోతే నా ఊపిరే వదిలేసే అంత ప్రేమ నాది. అలాంటిది ఈరోజు నా చేతులతోనే నేను నిన్ను దూరం చేసుకునేలా ఎందుకు చేసావు స్నేహ? చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అనుకుంటూ తన అరచేతులతో తలను బాదుకుంటూ ఉన్న అర్జున్కి తను ఆవేశంలో స్నేహతో మాట్లాడిన మాటలు, ఆమెతో ప్రవర్తించిన రాక్షస తీరు గుర్తుకు రాగానే తన మాటలకి చేతలకి స్నేహ కళ్ళల్లో కనిపించిన భరించలేని బాధ అర్జున్ కళ్ళ ముందు కదలాడేసరికి తను, స్నేహరా, నీ స్నేహ అలా ఎలా మాట్లాడగలిగావురా తనతో అంటూ గ్యాప్ ఇవ్వకుండా తన చెంపలని తను కసితీరా వాయించుకోవడం మొదలుపెట్టాడు అర్జున్. అసలు present Arjun state of mind ఎలా ఉందో అర్జున్కి కూడా క్లారిటీ లేదు. అర్జున్ మనసు నా స్నేహ అలాంటిది కాదు అని పదే పదే చెప్తుంటే అతడు అతని మెదడు మాత్రం శరీరాలు కలవకుండా స్నేహ కడుపులో ఉన్న బిడ్డ ఎక్కడి నుండి వచ్చింది అని తన మనసుని ప్రశ్నిస్తుంటే ఆ రెండింటికి జరుగుతున్న యుద్ధంలో అర్జున్ పూర్తిగా అలసిపోయాడు. అసలు ఆ స్ట్రెస్ తట్టుకోవడం అర్జున్ వల్ల కావట్లేదు. అంత అంతర్మథనంలో ఉన్న అర్జున్ ప్రశ్నలు తన గతాన్ని తన ముందు ఉంచేసరికి అసలు ఆలోచన లేకుండా తనకి స్నేహ ప్రెగ్నెన్సీ విషయం తెలియగానే తనెందుకు అలా రియాక్ట్ అయ్యాడో ఆలోచిస్తున్న అర్జున్ కళ్ళల్లో మెదిలిన ఒకే ఒక రూపం అర్జున్ తల్లి అమల. అమలా గారు స్వచ్ఛమైన నిష్కలమైన చిరునవ్వులు చిందిస్తున్న ఆమె రూపం అర్జున్ కళ్ళల్లో కోపాన్ని, గుండెల్లో మంటను పుట్టిస్తుంటే నీ వల్లే నీ వల్లే నా జీవితం అంతా నాశనం అయిపోయింది. ఆ రూమ్ అంతా దద్దరిల్లేలా అరుస్తూ గతంలోకి వెళ్ళాడు అర్జున్. గతం. అశోక్ గారి భార్య పేరు అన్నపూర్ణ. వారికి ఏకైక సంతానం అరవింద్ గారు. అశోక్ గారు పుట్టి పెరిగింది పల్లెటూరులో అయినా ఆయన బాగా చదువుకోవడం వల్ల చదువు పూర్తయ్యేసరికి మొదటి పెళ్లి చూపుల్లోనే ఇష్టపడ్డ అన్నపూర్ణ గారిని పెళ్లి చేసుకొని సిటీకి షిఫ్ట్ అయిపోయి అప్పట్లోనే వాళ్ళు కాస్త ధనికులు కావడంతో ఆయన దగ్గర ఉన్న డబ్బుతోనే ట్రిపుల్ ఏ పేరుతో చిన్నగా బిజినెస్ మొదలుపెట్టారు. వాళ్ళకి అరవింద్ గారు పుట్టేసరికి ఆయన బిజినెస్ బాగా అభివృద్ధిలోకి రావడం, పైగా కొడుకు పుట్టిన క్షణం నుండే పట్టిందల్లా బంగారం కావడంతో ఆ ఇద్దరికి ఆ బిడ్డ ఇంకా అపురూపమైపోయాడు. అరవింద్ గారిని ఎంత అపురూపంగా గారంగా చూసుకుంటున్నా అతన్ని మంచి విలువలతో పెంచి పెద్ద చేశారు ఆ ఇద్దరు. అరవింద్ గారికి తల్లిదండ్రులంటే ప్రాణం. వాళ్ళ తర్వాత ఏదైనా అనుకునే మనస్తత్వం ఆయనది. మనిషి ఎంత అందగాడో ఆయన మనసు అంతకంటే అందమైనది. ఆయనకి ఉన్నంతలో తన దరిదాపుల్లో అవసరంలో ఉన్న వాళ్ళకి సాయం చేస్తూ చిన్న వయసు నుండే హోదాతో సంబంధం లేకుండా అందరికీ విలువ గౌరవం ఇచ్చే సంస్కారమైనది. చిన్న వయసులోనే తల్లి జబ్బు చేసి చనిపోవడం వల్ల తండ్రికి అన్నీ తానే అయ్యి అరవింద్ గారు చూసుకుంటే తన బిడ్డకు తల్లి కూడా తానే అయ్యి చాలా ప్రేమగా చూసుకునేవారు అశోక్ గారు. ఆ ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు ఉండేవి కాదు. ఇద్దరు తండ్రి కొడుకులు కంటే బెస్ట్ ఫ్రెండ్స్ లానే ఉండేవారు. ఇక అరవింద్ గారికి చిన్నప్పటి నుండి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ ఆయన అంతగా వాళ్ళెవ్వరితోనూ కలిసేవారు కాదు. అందులో లోకేష్ గారు కూడా ఒకరు. కారణమైన వాళ్ళకి వాళ్ళలో ఏ ఒక్కరి స్నేహంలోనూ ప్యూరిటీ కనిపించలేదు. దాంతో అందరితోనూ ఫార్మాలిటీగానే మాట్లాడేవారు అంతే. లోకేష్ గారు మాత్రం అరవింద్ గారు ఎంత అవాయిడ్ చేస్తున్నా ఆయన వెనకే తిరుగుతూ ఉండేవారు. కారణం ఆయన చాలా బ్రైట్ స్టూడెంట్. పైగా కాలేజీలో అమ్మాయిలు అందరూ ఆయన్నే చూస్తూ ఉండేవారు. అందుకే లోకేష్ గారు పైకి స్నేహం నటిస్తూ తిరిగేవారు. లోకేష్ గారు అరవింద్ గారి వెనుక తిరగడానికి అతి ముఖ్యమైన కారణం అమలా గారు. బాపు బొమ్మలాంటి రూపం ఆమె సొంతం. అమలా గారిది పక్కా పల్లెటూరు. ఆవిడ చాలా భయస్థురాలు. కనీసం ఎవరితోనూ మాట్లాడే ధైర్యం కూడా చేయలేని అమాయకత్వం ఆమెది. కానీ చదువులో అందరికంటే ముందుండేది.
తెలివితేటలు ఆమెవి. అందుకే అప్పట్లో ఆడపిల్లలు చదువుకోవడం, అది కూడా వాళ్ళ ఊర్లో చదువుకున్న ఆడవాళ్లను వేళ్లపై లెక్కపెట్టే పరిస్థితుల్లో కూడా తన తండ్రి బలవంతం చేసి మరీ కాలేజీలో జాయిన్ చేయడంతో ఆమెకి ఎంతో ఇష్టమైన చదువుని వదులుకోవడం ఆవిడకు కూడా ఇష్టం లేక కష్టంగా ఉన్న హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఉండేది ఆవిడ. మొదట్లో ఆవిడకి ఆ సిటీ కల్చర్ కొత్తగా క్రమేణా ఆవిడ వేటికి అలవాటు పడలేదు, కానీ ఆ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వడం నేర్చుకున్నారు. కానీ ఎవరితోనూ నోరు విప్పి మాట్లాడేవారు కాదు ఆమె. ఆమె కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుండి ఆమెనే గమనిస్తున్న అరవింద్ గారు ఎప్పుడు ఆవిడతో ప్రేమలో పడ్డారో తెలియదు, కానీ ఆవిడ్ని పూర్తిగా తన అణువణువు నింపేసేసుకున్నారు ఆయన. కానీ ఆ విషయం ఆమెకు చెప్పే ధైర్యం మాత్రం ఎప్పుడూ చేయలేదు. కానీ నెమ్మదిగా ఆవిడతో మాటలు మాత్రం కలపగలిగారు ఆయన. ఇప్పటి వరకు ఎవరినైనా ఏదైనా అడిగినా కూడా క్లుప్తంగా సమాధానం చెప్పే ఆవిడ అరవింద్ గారు తనంతట తానే పరిచయం చేసుకొని మాట్లాడడం మొదలుపెట్టడం, ఆవిడకు తెలియకుండా ఆవిడ కూడా ఆయనకి కనెక్ట్ అవ్వడం చూస్తున్న మిగిలిన స్టూడెంట్స్ మాత్రం గట్టి షాక్కే గురయ్యారు. క్రమేణా వారి మధ్య ఏర్పడ్డ స్నేహం ఇష్టంగా మారడం, ఆ పైన ఒకరంటే ఒకరికి ప్రాణంగా మారడం జరిగాయి. కానీ ఇద్దరిలో ఏ ఒక్కరూ బయటపడే ప్రయత్నం చేయలేదు. ఒకరిది తన తల్లిదండ్రులకు ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అన్న భయం అయితే, మరొకరు మనసులో ఉన్న ప్రేమను బయటపెడితే ఆ ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో అన్న భయం. ఆ భయంతోనే చదువు పూర్తి చేసుకుని భారంగా ఎవరింటికి వారు చేరిపోయారు. కానీ మనసులో దాచుకున్న ప్రేమను మాత్రం బయటపెట్టలేకపోయారు. ఒకరోజు అశోక్ గారు తన ఫ్రెండ్ కూతురితో పెళ్లి చూపులు అనేసరికి తండ్రి మాటలకి ఎదురు చెప్పలేక తండ్రితో కలిసి పెళ్లి చూపులకి వెళ్ళిన అరవింద్ గారికి తండ్రి నుండి స్వీట్ షాక్ తగలడంతో ఆయన ఆనందం మాటల్లో వర్ణించలేనిది. కారణం అశోక్ గారి ఫ్రెండ్ కూతురు ఎవరో కాదు, అమలాగారే. ఆ బంధువులందరి సమక్షంలో చాలా ఆర్భాటంగా అరవింద్ అమల గార్ల వివాహం జరిగింది. నిశ్చితార్థం, పెళ్ళి అన్నీ వరుసగా జరిగిపోవడంతో ఆ ఇద్దరికీ మనసు విప్పి మాట్లాడుకోవడానికి అస్సలు కుదరలేదు. మాట్లాడుకోవడం కంటే చూసుకోవడం కూడా గగనంలానే ఉండేది. ఇక వాళ్ళు ఓపెన్ అయ్యింది వాళ్ళ ఫస్ట్ నైట్ రూమ్లోనే. ఆ స్పెషల్ నైట్ స్పెషల్గా అరేంజ్ చేసిన ఆ రూమ్లోనే ఇద్దరి మనసులే కాదు, ప్రేమతో శరీరాలు కూడా ఒకటయ్యాయి. చాన్నాళ్ల క్రితం ఆడదిక్కు లేకుండా పోయిన అశోక్ గారి ఇల్లు అమలా గారి రాకతో బృందావనంలా మారడంతో ఆయన అమలా గారితో కోడల్ని మాత్రమే కాదు, కూతుర్ని, తల్లిని కూడా చూసుకునేవారు. ఆవిడ కూడా అశోక్ గారిని మామగారిలా కాకుండా సొంత తండ్రిలానే చూసుకునేవారు. ఇక అరవింద్ గారు మాత్రం తన ప్రేమను సర్ప్రైజింగ్గా తనకి సొంతం చేసిన తండ్రి అంటే చెప్పలేని ప్రేమ, అభిమానం పెంచుకున్నారు. అలాగే అమలా గారిని కూడా తన ప్రేమ ప్రపంచంలో బంధించి అసలు పుట్టిల్లు ఉందన్న విషయం కూడా మర్చిపోయేంత ప్రేమను పంచుతూ వాళ్ళ ప్రపంచంలోకి రాబోయే మరో చిన్న ప్రాణం కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉండగా వాళ్ళ జీవితంలోకి వాళ్ళ సంతోషాలను వంద రెట్లు రెట్టింపు చేస్తూ అడుగుపెట్టాడు అర్జున్.